Jaganmohan Reddy గారు టూ పాయింట్ ఓ అన్నారు. ఇది ఏంటా అనుకున్నాం, ఎవరికీ అర్థం కాల. రీసెంట్గా జరుగుతున్నటువంటి పరిణామాలు చూడొచ్చు. జనసేన మీద, అటు కిరణ్ రాయల్ గారి మీద జరిగినటువంటి అభియోగాలు, లేదంటే ఇంకొకటో ఇంకొకటో మనం చూసాం. ఇక్కడ ఆ ఇష్యూ గురించి ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అనేది ఇది కోర్టులో ఉండే అంశం కాబట్టి మనం మాట్లాడకూడదు. ముఖ్యంగా దీని గురించి మనం మాట్లాడుకోవాల్సింది ఎవరైతే ఆమె మాట్లాడిందో ఆమె మీద గతంలో కూడా చాలా రాష్ట్రాల్లో రాష్ట్రంలో కూడా చాలా కేసులు ఉన్నాయని తెలిసింది. చీటింగ్ కేసులు, అటు చెక్ బౌన్స్ కేసులు ఇవన్నీ ఉండటం, ఆమె దాని నుంచి తప్పుకునే ప్రయత్నం చేసుకుంటూ తిరిగిందని కూడా తెలుస్తుంది. అటు కిరణ్ రాయల్ గారికి ఆమెకి ఏమైనా రిలేషన్ ఉందా అంటే ఏమో చెప్పలేం, దాని గురించి అది పర్సనల్ విషయం, ఎప్పటి నుంచో ఉంది అని కూడా తెలుస్తుంది. అది ఈ రోజు పుట్టింది ఈ రోజు బయటకు వచ్చింది అని కూడా కాదు. సో పక్కన పెడితే కావాలనే Y S R C P party two point O పేరుతో వీళ్ళందరినీ భయభ్రాంతులకు గురి చేస్తున్నట్టుగా తెలుస్తుంది. కొన్ని ఫొటోస్ మీకు కూడా పంపించే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ వైఎస్ఆర్సీపీ నాయకులు కొంతమంది సోషల్ మీడియా వాళ్ళు టూ పాయింట్ ఓ అంటే ఏంటో అనుకున్నారా? ఇప్పుడు ఏంటో చూపిస్తాం. Jagan two point O, Y S R C P version two point zero ఏంటో పరిచయం చేస్తాం. నెక్స్ట్ ఎవరో కూడా వాళ్ళ పేర్లతో సహా చెప్తున్నారు. ఒకటి అటు వైఎస్ఆర్సీపీ పేరుతో జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడిగా ఉండే పేరుతో సీమరాజా ఉన్నాడో అతన్ని భాగోతాలు బయట పెడతాం. అలాగే జనసేనకి పవన్ కళ్యాణ్ గారికి అత్యంత బలంగా ఎవరైతే నిలబడ్డారో హైపర్ ఆది, ఆయనని టార్గెట్ చేస్తూ ఆయన భాగోతాలను కూడా బయటకు తీస్తామని. అంటే అటు టీడీపీకి ఇటు జనసేనకి సంబంధించినటువంటి ఎవరైతే ఉంటారో అటు ఆ పార్టీ నాయకులు కావచ్చు, కేడర్ కావచ్చు, వాళ్ళకి సంబంధించినటువంటి వ్యక్తిగత విషయాలు లోపలికి వెళ్ళి ఆ భాగోతాలన్నీ ప్రజల ముందు పెట్టి వాళ్ళని బద్నాం చేయాలనే యోచనలో వైఎస్ఆర్సీపీ కేడర్ ఐప్యాక్ టీం రంగంలోకి దిగింది. ఆ రంగంలోకి దింపడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడికి వచ్చి వాళ్ళతో ఒక మాటలు మాట్లాడి దాన్ని సిద్ధం చేసి గతంలో ఎలా అయితే విరుచుకుపడ్డారో మీరు ఒక్కసారి దీన్ని అబ్జర్వ్ చేస్తే తెలుస్తుంది. నిన్న లైలా బ్యాన్ టు లైలా సినిమా అని చెప్పేసి చెప్పారు, బాయ్కాట్ లైలా. ఇది నిజంగా ఎన్ని వేల ట్వీట్లు వేయగలిగారంటే వాళ్ళ వెనక పది రూపాయల బ్యాచ్ ఉంది, పేటీఎం బ్యాచ్ అంటారు కదా, ఈ పేటీఎం బ్యాచ్ ఉంది కాబట్టి ఆ ట్వీట్కి ఆ ఏదైతే ఆ హ్యాష్ ట్యాగ్కి పది రూపాయలు పడేస్తే వాళ్ళు ఎంత బలంగా చేశారో గతంలో చూసాం. ఇప్పుడు అదే తరహాలో వాళ్ళ టూ పాయింట్ ఓ వెర్షన్తో చూపించబోతున్నారు. ఇదే వాళ్ళ టూ పాయింట్ ఓ వెర్షన్, అంతకు మించి ఏం లేదు. నెక్స్ట్ టార్గెట్గా జనసేన పార్టీకి సంబంధించిన వాళ్ళు, జనసేన పార్టీ నాయకుల్లో ఉన్నటువంటి వ్యక్తులను టార్గెట్ చేసుకుని వాళ్ళ వ్యక్తిగత విషయాలకు వెళ్ళి చాలా ట్యాపింగ్లు చేయొచ్చు, లేదంటే ఇంకొకటి చేయొచ్చు. వాళ్ళ వాళ్ళు అదే పనిలో ఉంటారు. ఒక టీంని ఏర్పరచుకుని వాళ్ళ వ్యక్తిగత విషయాలు ఎక్కడెక్కడ ఎవరెవరికి లూజ్ పోల్స్ ఉన్నాయి వాళ్ళందరినీ బయటికి తీసుకొచ్చే పనిగా పెట్టుకున్నారు. కిరణ్ రాయల్ గారి జోలికి ఎందుకు వచ్చారంటే కిరణ్ రాయల్ గారు అనే వ్యక్తి తెలుసు మనకి, ఆయన కంప్లీట్గా జనసేన పార్టీ నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీకి మామూలు కౌంటర్లో ఆయన అందుకనే అక్కడ టార్గెట్ చేసి పెట్టారు. అక్కడ లాక్ చేయాలి, అక్కడ లాక్ చేస్తే ఈయన ఆగిపోతాడు, ఈయన నోరు చాలా ఎక్కువ పెద్దది, ఇది అందరూ వింటున్నారు. మొన్న చిట్టి రెడ్డి అని చెప్పేసి ఒకటి పెట్టారు కదా, దాని మీద చాలా వైరల్ అయింది ఆ వీడియో. సో దాన్ని టార్గెట్ చేసుకుని ఫస్ట్ ఈయనే పెట్టాలని చెప్పి ఆ అమ్మాయిని తీసుకొచ్చి ఎప్పుడో వాళ్ళిద్దరి మధ్య అన్ని సంబంధాలు కోల్పోయినా కూడా దాన్ని మళ్ళీ తీసుకొచ్చి ప్రజల ముందు పెట్టి ఆ అమ్మాయిని ప్రెస్ ముందుకు పెడితే పాపం మళ్ళీ తీసుకెళ్ళి లోపల పడేశారు. ఎక్కడి నుంచో అమ్మాయి ఎక్కడుందో తెలియలేదు ఎప్పటివరకు ఆ పోలీసులకి. ఇప్పటివరకు ఈ అమ్మాయి ప్రెస్ మీట్ పెట్టడం వల్ల ఆ పోలీసులందరూ అలర్ట్ అయ్యారు, పలానా చోట ఉందని తెలుసుకున్నారు, వెంటనే వచ్చారు, తీసుకుని వెళ్ళిపోయారు. ఇక్కడ అరెస్ట్ చేసేటప్పుడు కూడా మనం చూస్తే వైఎస్ఆర్సీపీ పార్టీ ఆ అమ్మాయి ఏమంటుందంటే ఇది జనసేన పార్టీకి సంబంధించినటువంటి నాయకుల పేరు ఎత్తితే అక్రమ అరెస్టులు అని. జైపూర్లో జనసేన ప్రభుత్వం ఉందా?